ఇంత శక్తి పోయిన విగ్రహం.
హనుమాన్,
హనుమాన్ జై
జై హనుమాన్,
జై హనుమాన్, హనుమాన్.
హనుమాన్ జై హనుమాన్.
కుమారన్న ఒక్కసారి.
అరే రే రే super,
okay,
nice nice. ఇక్కడ ఇప్పుడు మనం చూడలేదే.
కొత్తగా ఎదురుగా సచివాలయం ఎదురుగా టీం ఫుట్బాల్ ఆడుతున్నారు. టీం కొంతమంది వాళ్ళని కలవడానికి వెళ్తున్నాం. 10 నిమిషాలు సింపులే.
కొంత వాకింగ్కి, స్పోర్ట్స్కి అన్ని కండక్ట్ చేసి మనం నెక్స్ట్ ఇయర్ క్రికెట్ గ్రౌండ్ కూడా ఈ ఖాళీ ప్లేస్లో సెట్ చేయాలని
ఆడారా ఏంటి వాళ్ళు గెలిచారా మనుషులు మనవాళ్ళు? ఏ పిల్లలు?
అదంతా లెటర్ అంతా ఈ చెట్లను పడగొట్టేసి ఎంజాయ్ చేస్తారు
ఓహో
పడగొట్టేసి క్రికెట్
కుర్రోళ్ళకి.
ఓహో, ఇప్పుడు ఈవినింగ్ ఎన్ని గంటల నుంచి ఉంది?
తమ్ముడు పరిచయం పేరేంటి?
ఇప్పుడు
సుధాకర్.
2కి.
సుధాకర్, నైస్ మీట్ అమ్మా.
2కి స్టార్ట్.
ఓకే, ఇప్పుడు సరదాగా ఆడండి, మీరు మళ్ళీ ఈవినింగ్ కలిసి కలుద్దాం.
Okay okay, practice.
Evening వస్తాం, ప్రాక్టీస్ చేస్తున్నారా
ప్రాక్టీస్ చేస్తున్నారు. కమాన్ రండి ఈత్, కమాన్ ఈత్.
Okay అండి.
మీరేనా పాల్గొనేది?
గేమ్ అయిపోయిందా?
మీరు ఆడారా? మీరు జూనియర్స్ సీనియర్సా?
ఆహా
సీనియర్సే.
క్రికెట్ ఆల్రెడీ జరుగుతుంది కదా, వాళ్ళు వీళ్ళు మిక్సింగ్లో ఉన్నారు,
రండి సరదాగా ఆడండి. రండి సార్, 2 బాల్ ఏంటి? బాల్ ఉందా?
ఓ ఒరా, క్రికెట్ ఆడుతున్నారు కదా, క్రికెట్ ఆడర్స్ అనే ఒక ఆలోచన మనకు వస్తే దేహంలో అవేర్నెస్ వస్తుంది.
అందువల్ల కొద్దిగా ఇక్కడ డీలే.
అంటే మనం తాగటానికి వెళ్ళాలన్నా, సోంబేరుకు పండుకుంటానికి కూడా అంతా కూడా మన నిద్ర లేపేది ఒకటే స్పోర్ట్స్. మన ఫిట్నెస్ ఉంటే కానీ బాగుంటుంది కాబట్టి స్పోర్ట్స్ ఆలోచన శివ గారికి మీ అంత ఊరోళ్ళు స్వర్ణోళ్ళు చేయటం అనేది నాకు నచ్చింది. మగనం చెప్పగల శివకి మేము రావాలనిపించింది.
ఓకే, thank you. But సరే, బాల్ రావాలంటారా?
రికార్డ్
వాలీబాల్కి 9 టీములు పాల్గొంటున్నాయి. 2 గంటల నుంచి గేమ్ స్టార్ట్ అవబోతుంది.
మేము ముందు చూస్తానికి వచ్చాం గ్రౌండ్ టెస్టింగ్కి.
గ్రౌండ్ చూడటానికి వచ్చాము, టెస్టింగ్ వచ్చాము. ఈ
కోచ్ గారు, కోచ్ మీరు మన రిపేరీ గారు చేస్తున్నారు.
రిఫరీ గారేనా? రిఫరీ గారు చేస్తున్నారు.
పేరేంటి?
కొంత టీం అంతా కలిసి మావిడ నాగేశ్వరరావు గారు, సురేష్ గారు అంతా రండి, శర్మ గారు అందరూ కలిసి చేస్తున్న వర్క్.
మామిడాల నాగేశ్వరరావు గారు, సురేష్ గారు. ఏ మా శివ ఎక్కడ?
ఇప్పుడు అందరూ సీటు ఫస్ట్ టీం ఏది ఆడాలి నేములు అన్నీ చేశారు. చిన్న టీ పోతున్నాం మేము. ఏకే తమ్ముడు, గుడ్.
మళ్ళీ ఇంకో మళ్ళీ చెప్పండి.
ఫస్ట్ నెక్స్ట్
ఫస్ట్ వచ్చింది దాన్ని చదువుతావా? ఇది చదవండి అమ్మా, రాసుకో.
రాసుకో రాసుకో.
ఏ రాసుకోండి. పేరు ఏంటి? ఇదిగో పేరు
రాసుకోండి అయ్యా. ఫస్ట్ 4 పేరు
SGNY 3 మళ్ళీ మళ్ళీ
పేరు ఏంటి?
HNY.
SGNY. మళ్ళీ మళ్ళీ
HNY.
అజయ్ అనమాట. నెక్స్ట్
Next seat
ఇంకోటి ఇంకోటి.
సార్
రెండు రెండు ఒకేసారి తీయండి.
HNY
రెండు తీయాలా?
రెండా? ఓ
ఒకేసారి
ఇప్పుడు ఒకటి తీయండి.
రెండు రెండు టీంలు ఆడతాయండి.
రెండు తీస్తే ఆ రెండు ఇటుకి పడిద్ది.
ఒకటిది నెక్స్ట్.
ఇది
సార్ రెండు తీస్తే అట్లా
సరే
ఇంకోటి తీయండి సార్, ఇంకోటి తీయండి, ఇంకోటి తీయండి.
ఇది బైక్ వెళ్ళిపోయింది.
రెండు రెండు తీసుకోండి.
ఇది బైక్ వెళ్ళింది బాబా, హైదరాబాద్ పక్క.
ఇది బై
ఇది బై.
రెండు రెండు ఇక మిగతా రెండు రెండు.
సార్ మిగతా రెండు రెండు తీయండి సార్.
రెండు నేను
ఈ రెండు ఒకేసారి
ఇదిగో
మా తెలుగు చెప్పాలి మాకు.
Okay.
పిఎన్టీయా
PNT
PNT CNY
1 1
PNT
PNT అని పెట్టారు, మనం రాసుకుంటాం.
CNY CNY 1.
7
CNY 1
1 CNY 1 రాసుకో.
Okay.
PNT 1 7.
ఆ రెండింటికి ఒక మ్యాచ్.
ఈ రెండు ఒక మ్యాచా?
మ్యాచ్
PNT and CNY. ఆగు నేను చెప్తా.
అప్పుడు సెకండ్ మ్యాచ్ ఇప్పుడు మనం చేసేది.
Second match.
Okay, నువ్వు ఒకటిది,
sir ఆ పేరు రాసుకుంటాను.
రెండు తీయండి, రెండు. నువ్వు ఒకటి
రెండో చెప్పండి సార్,
నువ్వు ఒకటిది.
తీయండి మీరు.
రెండో చెప్పండి.
మీరు దగ్గర ఉండి నోట్ చేసుకున్నాను.
నేను చేసుకుంటున్నాను.
రెండు ఒకేసారి.
X 6
6 6 serial
JBT.
JBT
6
JBT ఒక్క నిమిషం.
6 JBT 8
JBT VFT UFT.
8
Okay,
next ఇంకో టీము, ఇంకో జత.
ఈ రెండు ఒకటి పట్టుకో, నువ్వు అట్ట పట్టుకో.
4 రోజులు 8 మ్యాచ్లు పడితే ఒకటి బై వచ్చిందండి.
అంతే భయం వచ్చింది. భయం తీసి అంటే 3
2
2
HNY 2.
8
HGNY 2
ఇప్పుడు వాళ్ళు ప్రాక్టీస్
ABT.
ABT 5.
ABT. Okay, ఇది పట్టుకో, ఎట్ట పట్టుకో.
next match,
నెక్స్ట్ ఇంకెన్ని ఉన్నాయి?
last match, last match, last జత అనమాట.
ఈ రెండు ఈ రెండు కూడా చదివేసేయండి.
9 SBT SBT 9.
HGNY 1 2 రెండో
okay
సార్ మీరు ఒకసారి స్టార్ట్ చేసినట్టు చెప్తే
నెంబర్ రాసుకో ఇది.
రెడీ.
వెళ్ళిపోదాం.
Okay ready.
ఇదిగో సార్,
ఏ మాకు ఆపోజిట్ నుంచోడా, టీం నుంచోడా.
ఉంచండి ఉంచండి రా.
శివగారు
శివగారు ఉంటాడు ఆపోజిట్లో. శివుడికి రామలక్ష్ములు కాంపిటీషను. శివగారు రండి.
అలా ఎగరే కాదు, దీన్ని ఈ స్టైల్లో తమ్ముడు అలా ఎగరేసుగా పైన కొట్టేది. సరే ట్రై చేస్తాము. మరి దీని మా కబడ్డీ తెలుసు కానీ పెద్దగా దీనిలో ఎక్స్పర్ట్ కాదు.
కిందకి అటు పక్క ఆరుగురు ఉండండి.
రెడీ, గుడాన్.
రెడీయా? రెడీ. ఇది లేస్తామా? ఇదే వేస్తున్నారు. రెడీ రెడీ.
కోచ్ అక్కడ రెడీ. కోచ్ గారు,
ఇక్కడ నుంచే వాళ్ళ, ఇక్కడ నుంచేనా?
ఇదంతా మనదే కోర్టు.
ఓకే, ఇక్కడ లోపల రాకూడదు కదా,
ముందు ఈ లైన్ దగ్గర నుంచి కోర్టులు మనం ఎక్కడైనా ఆడుకోవచ్చు.
బ్లాక్ లైన్. రెడీ.
శివగారు నువ్వే కాపాడాలి, మాకు తెలీదు.
కొట్టు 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 కొట్టు. పాయింట్ వాళ్ళకా? అరే అరే అరే
సారీ.
పర్లేదు, బూస్టింగ్ ఇస్తాను.
రెడీ. నెక్స్ట్ రా రా కొట్టు.
ఓకే, వెళ్ళి పంపించు.
Nice nice nice.
పర్లేదు, మాకేం ఇంపార్టెంట్ కాదు.
మాకు ఇంపార్టెంట్ కదా.
కొడు. సూపర్.
మన కోచ్ గారు సూపర్ కొట్టాడా
అవుట్ అవుట్. వాళ్ళకి 2 పాయింట్లా? అరే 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 అరే,
కాబట్టి మాకు మేము గెలవటం కంటే మా తమ్ముళ్ళు గెలవటం మా ముఖ్యం.
వాళ్ళు గెలవడం ముఖ్యం. Thank you thank you. ఏ గెలుపు మీకు ఇచ్చేసే, మేము ఓడిపోయాం పోనీ మీకు ఇచ్చేసాం పోనీ.
Thank you. మేము ఓడిపోయి మీకు సాక్రిఫైస్ చేసాం. Enjoy.
Thank you thank you.
Thank you.
సాయంకాలం వస్తాం. డైర్లు ఎక్సైడ్ డైర్లు అయిపోయింది.
అదే చెరువు చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నమస్తే గురుగారు.
Thank you. Vision చాలా బాగుంది నాకు. చెరువు పక్కన హనుమాన్ చెరువు, కళ్యాణ మండప.
వెనకాల కళ్యాణ మండపం అండి.
గుడ్.
ఓహో,
ఓహో
ఒకసారి చూడండి.
Okay, good good good.
ఊరు ఊరు
Ready అవుతుందా? ఓకే ఓకే, మంచిది మంచిది.
అతను ఎన్ఆర్ఐ స్పాన్సర్ చేశారు.
Super super super. ఇట్లా మన ఊరోళ్ళు అంతా ఫ్రీగా మేనేజ్ చేసుకోవడానికన్నా.
₹1 కోటి వసూలు చేసామండి మొత్తం. ఈ హైదరాబాద్ కానీ విజయవాడ కానీ మొత్తం మన వాళ్ళందరూ ₹1 కోటి వసూలు చేసాము.
Good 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 super super
తర్వాత మళ్ళీ నిన్న ఒక అతను 20 లక్షలు ఇచ్చాడు NRI.
good good super. Stage బాగుంది, సూపర్ బాగుంది.
అరే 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 అదిరిపోయిందా అనేది 10 మందికి ఉపయోగకరపడింది. కాబట్టి ఎవరన్నా ఆర్థికంగా పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ కూడా సహాయం చేయడం కోసం కొంతమంది దాతలంతా కలిసి ₹1 కోటి డొనేషన్ తోటి అంతా కూడా 2 రూములు.
ఆ రూములు అవి పట్ట మాత్రం
కోటి రూపాయలు గుడి కట్టామండి ముందు. దీనికి ఒక దానికి ఒక 20 లక్షలు ఇచ్చాడు.
ఓ ఒక ఆయన పేరేంటి, అమెరికాలో ఉంటాడంట, వాసన స్వామి అంట.
ఆయన అమెరికాలో ఉంటాడు, వాసు అనేసి.
అంత కళ్యాణ మండపానికి దేవుడి గుడి వెనకే కళ్యాణ మండపం జనం ఎవరు పెళ్లి చేసుకుంటానికి.
వచ్చిన వాళ్ళు దేవుడి సన్నిధిలో మొత్తం 2 రూములు.
అదే కాదంటే ఇక్కడ చెరువు పక్కనే ఒక ప్రజెంట్గా దేవుడు సన్నిధిలో సముద్ర నీటి పక్కన మనశ్శాంతితో మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళ జీవితాలు బాగుంటాయని మీ వాళ్ళ ఆలోచనకు వెరీ గుడ్ థాట్ ఎవరికి వచ్చిందో.
విజన్ చాలా బాగుంది. Thank you thank you.
మేము ఫస్ట్ నుంచి కూడా మా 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 చిన్నప్పటి నుంచి మేము పావులూరు తిరునాళ్ళకి, ఆంజనేయ స్వామి తిరునాళ్ళకి వెళ్ళి మా నాన్నగారు దున్నలంతా దేవుడి చుట్టూ తిప్పి తీసుకొచ్చి,
మేము పావులూరు తిరునాళ్ళకి హనుమాన్ టెంపుల్కి వెళ్ళేవాళ్ళమే, ఆంజనేయ స్వామి టెంపుల్
పావులూరు
పావులూరు.
అట్లాగే మేము చెన్నై వెళ్ళినప్పుడు మా డబ్బులన్నీ కూడా ఫస్ట్ తీసుకొచ్చిన జీతం.
నెలలు.
అబ్బా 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 భలే చేశారు డిజైన్, నైస్ నైస్ నైస్.
బాగా.
అబ్బా అబ్బా
నెక్స్ట్ మేము ఈ కొత్త సంవత్సరంలో జై హనుమాన్ సినిమా షూటింగ్ స్టార్ట్ చేయబోతున్నాము.
ఈ సంవత్సరం
ఈ సంవత్సరం కొత్త సినిమా జై హనుమాన్ సినిమా మన చేసి హనుమాన్ సినిమా చేశారు కదా, second part జై
హనుమాన్ cinema
thank you thank you.
Hanuman మన కాంతారా తీశారు కదా, ఆ హీరో ప్రశాంత్ వర్మ గారు. Thank you thank you sir.
చుట్టూ
Okay,
Super సిల్లు భలే నచ్చింది.
లేటెస్ట్ ఎక్కడ
భలేగా ఉంది, భలే కొత్త కట్టారు.
బలంగా ఫీలింగ్ వేశారు,
అసలు ఒక్కసారి చేసేసాడు. అబ్బా,
ఓరి
గోదావరి జిల్లా ఉంది.
ఓరి ఓరి ఓరి
గుడ్ ఫీల్. హనుమాన్
బొమ్మ, హనుమాన్ బొమ్మ ఆర్ట్ చేసిన అతనికి హృదయపూర్వక thanks చెప్పాలి.
ఎవరు చిత్రీకరించారో కానీ హనుమాన్
రమణ గారని
మేము చాలా చోట్ల చూసాం కానీ, ఇట్లాంటి ఒక ఫీల్ని మేము ఫస్ట్ టైం చూస్తాం.
చూస్తాం.
సార్ బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి ఇక్కడ.
మేము ఊర్లో బండ లేపడానికి ఫస్ట్ హనుమాను పావలాకి తిరునాళ్ళలో అదే మా అక్కడ పావలాకి బిళ్ళ హనుమాన్ బిళ్ళ కొనుక్కొని మెడలో పెట్టుకొని బండ లేపేటప్పుడు ఫస్ట్ ఆయన తలుచుకొని బలం వస్తుంది లేపేవాళ్ళు అనమాట. అందుకని హనుమాన్కి మాకు చాలా సంబంధం ఉంది. జై Hanuman. Thank you thank you thank you.
Hanuman
ఒక 10-15 రోజులు చేసాం. సిటీలో వస్తే నాకు నెక్స్ట్ మంత్ వస్తుంది రిలీజ్.
Thanks అన్నగారు, thank you.
Thank you thank you thank you. సాయంకాలం కలుద్దాం అట్లా అందరం. ఓకే.